అన్ని రకాల పూల మొక్కలు, ప్రతి రకం పూల మొక్కకి సంబంధించి పువ్వులు అనేవి గ్రోత్ అవ్వడానికి, ప్లస్ ఏదైతే మనము show plants and indoor plants, fruit plants, రకరకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేవి గ్రోత్ చేస్తామో వాటన్నిటికీ కూడా యూటిలైజ్ అయ్యే హెవీ ఫీడింగ్ ఉన్న న్యూట్రిషన్స్ లైక్ ప్రోటీన్స్ కానివ్వండి, ఫైబర్, కార్బోహైడ్రేట్, అన్ని రకాల వైటమిన్స్ అనేవి ఇమిడి ఉండే విధంగా ఈరోజు స్పెషల్ ఫర్టిలైజర్తో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? మన పూల మొక్కలకి సంబంధించి మందారం మొక్కలనే కాదు, మన ఛానల్లో ఏవైతే మీకు టిప్స్ కానివ్వండి, బూస్ట్, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, కషాయాలు అందుబాటులో ఉండడం జరుగుతున్నాయో అవన్నీ కూడా అన్ని రకాల పూల మొక్కలకి యూటిలైజ్ చేయొచ్చు. ఓన్లీ మనము గులాబీ మొక్కకే చూపించి ఆ ఫర్టిలైజర్ ఇచ్చాము, మందారం మొక్కకి చూపించి ఆ ఫర్టిలైజర్ ఇచ్చాము కాబట్టి వాటికే అది యూటిలైజ్ అవుతాయి అని ఏం కాదండి. సో అవి అన్ని రకాల పూల మొక్కలకి యూటిలైజ్ అవుతాయి. సో మంచిగా ఆ ఫర్టిలైజర్స్ని పూర్తిగా యూటిలైజ్ చేయండి మన పూల మొక్కల మీద, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే మట్టి భాగం కంపల్సరీ హెల్దీగా ఉండాలి. ఎక్కువ మోతాదులో మట్టి కాకుండా కిచెన్ వేస్టేజెస్ మనకు వర్మీ కంపోస్ట్ ఇంకా కోకో పీట్స్తో అవసరం లేకుండా ఈజీగా మన మట్టి భాగాన్ని హెల్దీగా ఉంచుకోవాలి అంటే కిచెన్ వేస్టేజెస్ అనేది చాలా చాలా మంచిగా యూటిలైజ్ అవుతాయి. చాలా మట్టి భాగం తక్కువ అండి, మీరు చూడొచ్చు ఇక్కడ కుండీ భాగము, మట్టి భాగం అనేది చాలా తక్కువ ఇందులో ఉండేది. దాని తర్వాత కిచెన్ నుంచి వచ్చేసి ఓన్లీ వెజిటేబుల్స్కి రిలేటెడ్ వేస్టేజెస్ అండ్ కాల్షియం కోసం గుడ్డు పెంకులు అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. ఇవి తప్ప వేరే ఏది మనము తీసుకోవాల్సిన అవసరం లేదు. సో అలా మనం మట్టి భాగాన్ని స్ట్రాంగ్గా చేసేసుకోవచ్చు ప్రతి మొక్కకి సంబంధించి కూడా. ఈ మట్టి భాగం అనేది వేసేసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగం హెల్దీగా ఉండడం జరుగుతుంది. దాని తర్వాత రెగ్యులర్గా ఎన్పీకే వాటర్ అనేది కంపల్సరీ ఇవ్వండి, సరేనా? సో ఇలా రెగ్యులర్గా ఎన్పీకే వాటర్ ఇచ్చేసుకున్న తర్వాత మనకి హెవీ న్యూట్రిషన్స్ ఫీడింగ్ అనేది చాలా అవసరం. దాన్ని 2 డేస్కి ఒకసారి లేదా వీక్లీ వన్స్, అండ్ మోస్ట్లీ మనం పూల మొక్క నుంచి ఎక్కువ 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 పువ్వుల్ని తీసుకోవాలి, పండ్లని తీసుకోవాలి, కూరగాయల్ని తీసేసుకోవాలి అంటే మోస్ట్లీ 2 టైమ్స్ అనేవి కంటిన్యూ చేయండి, సరేనా? సో ఇప్పుడు ఆ 2 టైమ్స్ కంటిన్యూ చేసే భాగంలో ఈరోజైతే హెవీ ఫీడింగ్ ఫర్టిలైజర్ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాము.
ఇప్పటి వరకు మనం ఏమైతే మాట్లాడుకున్నామో అవి కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఇవన్నీ బేసిక్స్ అండి. సో మట్టి భాగం మీరు ఏది యూజ్ చేస్తారు అనేసి చాలామంది అడగడం జరుగుతుంది. మనం ఎక్కువగా కిచెన్ వేస్టేజెస్తోనే మట్టి భాగాన్ని నింపుకోవడం జరుగుతుంది. అది కూడా చాలా తక్కువ మట్టి అండ్ చాలా తక్కువగా మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మీరు కుండీ భాగం కూడా చూడొచ్చు, ఎంత వాటికి మనకి మట్టి మాత్రమే తీసేసుకోవడం జరుగుతుంది. లైక్ మట్టి అంటే అందులో కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా ఉండడం, సరేనా? సో ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూద్దాము. హెవీ ఫీడింగ్ ఫర్టిలైజర్ అండి. మన దగ్గర ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏది కూడా ఆ వేస్టేజెస్ వస్తూ ఉంటుంది కదా, అది వేస్టేజెస్ అవ్వదు. మన పూల మొక్కలకి అది చాలా హెల్దీయెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి దానిమ్మ తొక్కలండి. రెగ్యులర్గా ఫ్రూటింగ్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. ఆ ఫ్రూటింగ్ యొక్క పీల్స్ వేస్టేజెస్ మొత్తం కూడా మనం ఇలా యూటిలైజ్ చేయవచ్చు. నేను ఇక్కడ దానిమ్మ తొక్కలకి సంబంధించి చాలా రకాల వీడియోస్ మనం ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎన్నో రకాల వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతం నేను ఒక టైప్ ఆఫ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ప్రీవియస్ వీడియోస్లో అయితే చాలా రకాలుగా యూటిలైజ్ చేసుకునే విధానం ఉండడం జరిగింది. వన్స్ విజిట్ చేసి చూడండి. లేదా ముందు ముందు రోజుల్లో కూడా నేను ఇవన్నీ ఒక్క ఇంగ్రీడియంట్తోనే ఏ విధంగా చాలా రకాలుగా మన పూల మొక్కలకి ఫర్టిలైజర్స్ అందించవచ్చు అనేది చూపిస్తాను. ప్రస్తుతం అయితే ఈ దానిమ్మ పీల్స్ అన్నిటినీ కూడా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రఫ్లీ గ్రైండ్ చేసేసుకున్నాను. ఎటువంటి వాటర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర రోలు ఉంటే రోల్లో దంచుకోవచ్చు. సో స్పెషల్గా మిక్సీ అనేది మనము రెగ్యులర్గా కిచెన్లో యూజ్ చేసే వాటివి కాకుండా ఒక జార్ అనేది పక్కన పెట్టేసుకోండి ఓన్లీ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడానికి. నేనైతే ఫర్టిలైజర్స్ కోసం ఓన్లీ ఒక మిక్సీ జార్ పక్కన పెట్టేసుకుంటాను. సో ఇవన్నీ మనము గ్రైండ్ చేసేస్తూ ఉంటే అవి పాడైపోవడం జరుగుతూ ఉండిద్ది. అందుకోసం అనేసి నేను దీనికి వేరేగా ఒక జార్ అయితే తీసేసుకున్నాను. సో ఆ జార్లో గ్రైండ్ చేసేసుకున్నాను. మిక్చర్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 5 లీటర్ల నార్మల్ వాటర్ అండి. మీరు బియ్యం కడిగిన నీరు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇతర ఏదైనా వాటర్. ఇతర ఏదైనా వాటర్ అంటే ఏదో వాటర్ కాదు, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు కడుగుతాం కదా, అటువంటి వాటర్ తీసేసుకోవచ్చు మీరు. 5 లీటర్ల వాటర్ తీసేసుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఇందులో కలిపేసుకుందాము.
మనం ఎక్కువ పిండి పదార్థంలా కూడా మిక్స్ చేసేసుకుంటే అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది, ఎక్కువ పిండి పదార్థంగా చేసేసుకోవడం మూలంగా. అలా కాకుండా ఇలా రఫ్లీ అయితే చేయండి. వీటిని మనం మిక్స్ చేసేసుకుందాము. ఒక్కసారి కింద నుంచి పైకి మిక్స్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఉండడం జరుగుతుంది. దీన్ని ఎనీ సీజన్ ఇవ్వచ్చండి, ఎనీ ప్లాంట్స్కి ఇవ్వచ్చు. సో ఇలా మనం మిక్స్ చేసేసుకున్న వాటర్ అయితే రెడీ అయిపోయింది. అండ్ వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేయండి, కొద్ది కొద్ది పర్సంటేజ్లో. లైక్ మనకి మట్టి భాగం తడిసే విధంగా హోల్డ్ చేసుకొని పైన పెట్టుకునే విధంగా మాత్రమైతే అందించొద్దు, సరేనా? అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం పూల మొక్కలకి మట్టి భాగం అంటే మనము ఈ టైంలో ఫర్టిలైజర్ ఇవ్వాలి అండ్ రెగ్యులర్గా ఎన్పీకే వాటర్ ఇవ్వాలి అనేసి మనం మాట్లాడుకోవడం జరిగింది. అలాగనేసి మనం మట్టి భాగం చూసుకోకుండా టైం టు టైం ఫర్టిలైజర్స్ అనేవి అందించకూడదు. మట్టి భాగం తడిగా ఉందా పొడిగా ఉందా అనేది మనం చూసుకోవాలి. పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి, ఎక్కువ తడిగా ఉన్నప్పుడు వాటరింగ్ ప్రాసెస్ అయితే చేయొద్దు. మనం ఎక్కువ తడిగా ఉంటే వాటరింగ్ ప్రాసెస్ చేసేసుకున్నాం అనుకోండి, ఫంగస్ అటాక్ అవుతుంది, దానివల్ల వేరు భాగం అటాక్ అవుతుంది, అనారోగ్యానికి గురి అవ్వడం జరుగుతుంది. సో ఫర్దర్గా మొక్కకి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి, సరేనా? సో అలా కాకుండా మట్టి భాగం కంపల్సరీ చూసుకొని వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయండి. ఇంకోండి, ఇలా టోటల్గా పీల్ చేసుకోవాలి. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం. ప్రస్తుతం మీరు మన మొక్కల్ని చూస్తున్నారు కదా, సో ఈ టైప్ ఆఫ్ మొక్కలు ఇంత హెల్దీగా రెగ్యులర్గా పూస్తున్నాయి అంటే వీక్లీ వన్స్ ఇవ్వండి. సో పువ్వులు కొంచెం టైం టేకింగ్ తీసుకుంటున్నాయి అనే ప్రాసెస్ అయితే 2 సార్లు ఇవ్వండి వారానికి, సరేనా? మీరు ఇక్కడ మొత్తం చూసినట్లయితే ఇదంతా కిచెన్ వేస్టేజెస్ అండి. ప్రతి మొక్కలో కూడా కిచెన్ వేస్టేజెస్. మొక్క రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో ఎక్కువగా కిచెన్ వేస్టేజెస్ వేయడం జరుగుతుంది. అండ్ కంపోస్ట్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తాను. సో రిపోర్టింగ్ ప్రాసెస్లో కంపోస్ట్ వేసేస్తాను, కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసింది. అండ్ ఫర్దర్గా మట్టి భాగం ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఉండడానికి రెగ్యులర్గా ఏదైతే కిచెన్ వేస్టేజెస్ వస్తూ ఉంటుందో పైన టాప్ లేయర్ అనేది వేసేయడం జరుగుతుంది. దానికి ఇంకా మట్టి వేయడం అలా ఏమి ఉండదండి, అది వెంటనే 2 డేస్లోనే డీకంపోజ్ అయిపోతుంది. అండ్ పువ్వులు అనేవి ప్లాంట్స్ అనేవి ఇలా హెల్తీగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఈ వాటర్ని ఇచ్చేసుకుందాము. చూసారా ఎంత వాటర్ ఉంది, చాలా చాలా మంచిగా అన్ని మొక్కలకి సరిపోతుంది. ప్లస్ మీకు వాటర్ సరిపోదు అనుకొని కొంచెం ఎక్కువ వేసేసుకుందాము అనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇవి మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేవి కాబట్టి ఇందులో వాటర్ అనేది హెచ్చు తగ్గులైనా కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సరేనా? సో వాటరింగ్ చేసి మనం మిగతా ఫ్లవరింగ్ చూసుకుందాము. సో వాటరింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మనం ఫ్లవరింగ్ చూసుకుందాము. రెక్క మందారాలు చూసారా ఎంత మంచి రంగులో వచ్చున్నాయో. సో ఇక్కడ చూడొచ్చండి, వైట్ మందారం, ఇటు సైడ్ వచ్చేసరికి పింక్ మందారాలు. సో ఇవి మనకి టుమారోకి వచ్చేవి. అండ్ మనం వైట్ అండ్ పింక్ చూసుకున్నాం కదా, దాని బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా ఇదిగోండి ఇంకో పింక్ మందారం. ఇది మళ్ళీ మనకి టుమారోకి రెడీ అవుతుంది. మళ్ళీ మనం ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇంకో పింక్ మందారం ప్లస్ వైట్ మందారాలు మొగ్గలు చూసారా. సో ఇక్కడ ఈ మొక్క గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ మొక్క చాలా చాలా డల్నెస్ అయితే అయిపోయింది మనకి. ఇందులో ఉన్న వేస్టేజెస్ అంతా కూడా కిచెన్ వేస్టేజెస్ ఏనండి. మట్టి అయితే చాలా తక్కువ. అంటే మనం కిచెన్ వేస్టేజెస్ వేసిన తర్వాత వాటి యొక్క రసం వస్తుంది కదా, ఆ రసం మనకి బయటకి పోకుండా కుండీ భాగంలోనే ఉండడానికైతే కొంచెం మట్టి వేసాను అంతే. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా డిప్స్ కటింగ్స్ అవన్నీ చేయాలి. ఓన్లీ కిచెన్ వేస్టేజెస్ వేసైతే అవి ఎలా పడితే అలా పెరగడం జరుగుతాయి. అవన్నీ డిప్స్ కటింగ్ అదంతా చేసేసుకున్నట్లయితే మనకి కొత్త కొత్త మొగ్గలు అనేవి, సారీ కొత్త కొత్త కొమ్మలు అనేవి స్టార్ట్ అయిపోయి మొగ్గలు అనేవి ఇలా బుషీనెస్గా రావడం జరుగుతుంది. చూసారా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మన గులాబీలు, స్మెల్ అదిరిపోతుంది నాటి గులాబీ అండ్ ఎల్లో మందారం. అండ్ ఇంకా వాటికి ఉన్న మొగ్గలు చూడవచ్చు మీరు, అన్ని కొత్త చిగుళ్ళు ఇవన్నీ కూడా చూసారా? సో ఇలా మీరు హెల్దీగా మొక్కల్ని గ్రో చేయొచ్చు. సరేనా? వీడియోస్ అనేవి స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రతి వీడియోలో కూడా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఇలా ఏవైతే మీరు పువ్వుల్ని చూడడం అండ్ ఎక్కువ బుషీనెస్, ఎక్కువ గ్రీనరీ అనేది చూడడం జరుగుతుందో అదంతా కూడా మీ దగ్గర కూడా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎంత మంచి కలర్ తెలుసా, అసలు వీడియో ఎండ్ చేయాలి అనే లేదు, అంత మంచిగా ఉంది.
అదేవిధంగా గార్డెనింగ్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి ప్రతిరోజు కూడా రావడం జరుగుతుంది. ఏ కలర్ మంచిగా మీకు అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.